పేరు, భర్త పేరు బాబువా? జాగ్రత్తగా ఉందమ్మా మీది? అంతేనా? కరెక్టేనా? రైట్.
మాదాల బాబు.
మా అల్లుడిది నాకు ఇచ్చింది.
రైట్. ఇది కూడా
రంగినేని లక్ష్మీ తిరుపతి.
ముప్పనేని వెంకటేశ్వర్లు, తండ్రి పేరు రాములు. నీ భూమి ఇలాగే ఉంటుందా? ఆ? ఇలాగే ఉందా? చూసుకున్నావా? సరే. తహసీల్దార్ ఎక్కడ? రైట్. నెక్స్ట్ ఇంకా?
పొలం
పోయారు కదా, ముందు ఇలా పెట్టేసుకుని ఒక ఫోటో తీసి పెట్టేసుకో అలాగా. ఎప్పుడు దాంట్లో ఉంటుంది. ఓకే, నీ డీటెయిల్స్ ఎవరన్నా చూసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి ఆ ఫోటోని చూసుకుంటే ఆటోమేటిక్గా పడుద్ది. ఇప్పుడు నీ ఫేస్
ఆ ముక్కలు ముక్కలు నాకు లేవు కదా. రేపు ఆడే ఉంది అన్ని.
దీని ఇదిగో.
ఆడే ఉంది, నువ్వు వేసిన కాడే ఉంది.
ఇది నీ పొలం? నీ పొలం ఎక్కడ ఉందో కూడా ఇందులో చూపిస్తుంది. ఓకే, ఎక్కడున్నా కానీ చూసుకోవచ్చు దాంట్లో. సరేనా? అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. బుక్ పోయిందని బెంగ లేదు. ఓకేనా? అన్ని రకాల ప్రతి పేజీకి ఉంది. ఓకే, సంతోషమేనా బుక్ వచ్చినందుకు? రైట్. ఓకే. వెళ్ళావా ఎప్పుడైనా భూమి మీదకి మీరు? వెళ్ళావా? ఇలాగే ఉందా మీది? చిన్నది ఎట్లా ఉంది, ఆ తర్వాత ఇలా పెద్దగా. ఓకేనా? పెద్ద
పెద్ద
మీరే కదా?
వాళ్ళే, వాళ్ళే.
కాదు.
పెద్ద.
ల్యాండ్ చెప్తుంది కదా బాగుందని అట్లా. రైట్.
ఆమె ఎప్పుడు పొలమే అంటున్నారు సార్.
సార్, సార్, ఒకసారి సార్. అమ్మా, ఇటు.
తూమాటి వెంకటేశ్వర.
తూమాటి వెంకటేశ్వర.
గున్నపనేని పెదకోటయ్య.
భయ్యా.
గున్నపనేని పెదకోటయ్య. గున్నపనేని తిరుపతి స్వామి.
సార్, సార్, మీరు కొద్దిగా. Okay sir.
బాగుందా?
పుస్తకం బాగుందా అంటున్నా? స్ట్రాంగ్గా ఉందా గట్టిగా?
ఎందుకు మారింది?
రైట్. గవర్నమెంట్ సింబల్ ఇది. సో మీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఓకే. తర్వాత మీ పొలము ఎలా ఉంటుందో దాని రూపం కూడా ఉంది. సన్నగా ఉంది. ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఉంది.
రాచర్ల వెంకట
లేదు. తర్వాత ఇక్కడ ఇది QR code. ఈ QR code మీరు ఫోన్లో పెట్టుకుంటే వస్తుంది. ఏది ఫోన్ ఏది? అమ్మాయి లేదు. ఇచ్చేసేయండి. ఫ్యామిలీ మెంబర్ కాబట్టి ఇచ్చేసేయండి. ఇచ్చేస్తారులే, ఒక 2 నిమిషాలు కూర్చో, ఇచ్చేస్తాను. రైట్. నేను కూడా ఇచ్చేసేయండి. టోటల్గా డిస్ట్రిబ్యూషన్ చేసి
కొద్దిగా వెనక్కి రా. బాబు కొద్దిసేపు ఒక్క నిమిషం.
సాయంత్రం వచ్చేస్తారు అందరూ. ఇవన్నీ మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఓకే.
ఎన్ని ఉన్నాయి మొత్తం కలిపి?
సార్ ఇటు చూడు.
కోటయ్య.
సార్ సార్ ఒక్క నిమిషం sir. Okay sir.
Right.
Ravulapalli Kotaiah. ఈయన
ఏం కోటయ్య గారు? తండ్రి పేరు సుబ్బయ్య.
సూపర్.
ఇలా సన్నగానే ఉందా మీ ల్యాండ్?
కొద్దిగా వెనక్కి.
ఇలాగే ఉంటుందా పొడుగ్గా?
బోయపాటి రమణయ్య.
Okay sir.
Boyapati Ramanaiah.
Ramana అంటే నువ్వు వచ్చావంటమ్మా.
ఆయన గొర్రె అమ్మాయి.
ఎవరైనా రమణయ్య? అలా ఆయన కరెక్టేనా?
కరెక్టే సార్.
ఇటు చూడమ్మా ఒకసారి, ఇటు చూడమ్మా, ఇటు చూడు.
ఇంట్లో ఇస్తారమ్మా, ఇంట్లో ఇస్తారమ్మా.
ఓకే అమ్మా.
దాడి ఎంగట్లచ్చమ్మ. ఆడండి.
అక్కడే ఉంది
ఎస్తారమ్మా దేవ సహాయం. మీ భూమి ఎలాగైనా ఉంది చతురస్రంలో. రైట్ రైట్
సార్. ఇటు చూడండి sir.
Right.
Okay
దాడి ఎంగట్లచ్చమ్మ. గుమ్మల పెద్ద ఏసయ్య.
రా పెద్దమ్మ, ఏంటి నీ పేరు? పేరయ్య.
ఒక ఎకరా ఎక్కింది, ఎకరా 80 సెంట్లు ఎక్కలేదు.
ఇంకెక్కాలా? సరే చేయిస్తారు, అది కూడా చేయిస్తారు.
ఒక ఎకరా ఎక్కిచ్చారు. సగం ఎకరా 80 సెంట్లు అది బీడు పోయే దారిలో బీడు వేసుకోవటం లేదు.
రైట్ చేస్తారు.
చేస్తారు.
గుమ్మల పెద్ద ఏసయ్య.
ఉందలే sir.
okay sir.
ఇంటికి వచ్చి సంతకాలు ఒకేసారి
Okay sir.
Bollineni Balakrishna.
అది వేరే ఊరు కదా? అది వేరే ఊరు. దాడి రత్తమ్మ. దాడి రత్తమ్మ.
Sir, sir, sir.
Dacharla Venkata Subbulu.
Okay.
Boyapati Ramanaiah.
చిన్న తెలకమ్మ. తెలకమ్మ మీదేనా?
వాళ్ళ అమ్మ.
దాచర్ల వెంకట సుబ్బులు.
అమ్మ దాచ.
ఇంట్లో ఇస్తే.
పెద్దకోట రామస్వామి ఎవరు?
పెద్దినేని అంజయ్య.
సార్, ఇటు. Okay sir.
వెళ్ళావు ఎప్పుడన్నా అసలు పొలం మీదకి? ఎప్పుడు వెళ్ళలేదు. ఆ?
సార్, ఒకసారి. సార్, సార్, ఇటు. Okay sir.
Venkata Subbaiah ఎవరు?
సార్, ఇటు. అమ్మ, ఇటు, ఇటు.
రైట్. బాబు, ఆ పుస్తకాన్ని కూడా ఈ సాయంత్రం కల్లా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఓకే? రైట్, చలో. రైట్. అందరూ పాస్ పుస్తకాలు. కూర్చో పెద్దనా, కూర్చో, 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 నిలబడు. కాలు ఏమైంది? ఏ ఊరిది?
దొల్లేరు, దొల్లేరు, దొల్లేరు.